అనారోగ్యంతో బాధపడుతూ చికిత్స పొందుతున్న బాధితులకు సీఎం సహాయ నిధి కింద నగదు సాయం అందజేయడం జరుగుతుందని సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. సూళ్లూరుపేటలోని క్యాంపు కార్యాలయంలో లబ్ధిదారులకు ఆమె చేతుల మీదుగా నగదు చెక్కులు పంపిణీ చేశారు. సూళ్లూరుపేటలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఐదు మండలాలకు చెందిన పద్నాలుగు మంది లబ్ధిదారులకు పద్నాలుగు లక్షల నలభై ఏడు వేల ఏడు వందల పదిహేను రూపాయల నగదు చెక్కులను ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ మాట్లాడుతూ ఇప్పటి వరకు నియోజకవర్గంలో అనారోగ్యంతో బాధపడుతూ చికిత్స చేయించుకోవడానికి ఇబ్బంది పడుతున్న నూట తొమ్మిది మందికి కోటి డెబ్బై ఒక్క లక్షల అరవై ఒక్క వేల రూపాయలను సీఎం సహాయ నిధి కింద ఇవ్వడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వంలోనే పేదలకు సంక్షేమం, అభివృద్ధి జరుగుతుందని తెలిపారు. వైకాపా హయాంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని ఆమె
ఎవరైతే పేదవాళ్ళు ఇబ్బంది పడ్డారో హాస్పిటల్ ఖర్చులు పెట్టుకో పెట్టుకోలేక పెట్టుకొని అప్పుల పాలైతే వాళ్ళకు కొంత సహాయ నిధి కోసం ఆయన సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మనకు మన కాన్స్టిట్యున్సీలోనే కోటి డెబ్బై లక్షలు ఇచ్చారంటే అన్ని కాన్స్టిట్యున్సీలు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలకి ఎంత ఇచ్చుంటారో అటు సంక్షేమ పథకాలు ఇటు అభివృద్ధి చేసుకుంటూ ఇటు సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తూ అలాగే ఆ జనాలకి కావాల్సినవన్నీ కూడా రాష్ట్రంలో చేస్తూ ఒక సమర్థవంతమైన నాయకుడిలాగా ఈ రోజు ముందుకు తీసుకెళ్తున్నారు. ఇలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి, మనకు సీఎం రిలీఫ్ ఫండ్ కింద సీఎం గారు ఎంత సహాయం చేస్తున్నారో, అభివృద్ధి కోసం ఎలా ముందుకెళ్తున్నారో. అలా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే రాష్ట్రం బాగుంటది. మన
వివరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు తదితరులు పాల్గొన్నారు.